మొన్న అసెంబ్లీలో గౌరవనీయులైనటువంటి హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు మా నాయకుడు, మా అభిమాన నాయకుడు, మా ప్రాణం అయినటువంటి రాజశేఖర బిడ్డ అయినటువంటి జగనన్నను సైకో గాడు అన్నాడు. ఏమయ్యా బాలకృష్ణ గారు, మీ కుటుంబం ఎంత పెద్దది? మీ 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 తండ్రి గౌరవనీయులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కుటుంబంలో పుట్టి ఈ మాటలు నీకు ఎట్లా వస్తున్నాయి బాలకృష్ణ గారు? మీరు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ నాయనని అంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని మొద్దు నా కొడుకు అనే, తర్వాత హరికృష్ణని ఎద్దు నా కొడుకు అనే, ఈ భాషలు నీకు అప్పుడు తెలదా? అదే రాజశేఖర్ రెడ్డి ఒకనాడు ప్రమాదంలో చనిపోతే జగనన్న ఆ రోజు కాంగ్రెస్ పార్టీని ఢీకొని, అంటే ఢిల్లీ పీఠాన్ని ఢీకొని సపరేట్ పార్టీ పెట్టి ఇంతమంది జనాల హృదయాలని కొల్లగొట్టి ఆయన ఒక ప్రజానాయకుడైనాడు. అనేకమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ పులివెందుల పులి అయినటువంటి మా జగనన్న ఈరోజు ప్రభంజనం. మరి అదే పక్కన చిరంజీవి గారిని అదే బాలకృష్ణ గారు మన ఏదో వాడు అంటే కూడా నువ్వేమనలేకపోతివి. ఏంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమనలేకపోయా. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఈరోజు ఆడ. అంటే నీ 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 యొక్క నీ యొక్క అభిమాని, నీ యొక్క హంగామాటి వాయ, నీ యొక్క నీ నా నా దండి నా నా కుటుంబం పెద్దది, మా అభిమానులు పెద్దగా అంటావే. పవన్ కళ్యాణ్ గారిని వాడుకున్నా కానీ నిన్ను ఒక ఎమ్మెల్యేగానే చూశా. అంటే నీ కనీసం నీకు మంత్రి పదవి కూడా లేదు బాలకృష్ణ గారు. మరి నువ్వు ఎట్లా అంటావా మా జగనన్ను సైకోగాడు అని? నీవు ఇంతకుముందు ఒకప్పుడు ఒక నిర్మాతను బుల్లెట్ తలలు దూర్చి ఆ రోజు నువ్వు నన్ను మెంటల్ హాస్పిటల్ నుంచి నాకు మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకున్న మహానాయకుడు నువ్వు. అంటే ఆ రోజు మా పెద్ద రాజశేఖర రెడ్డి గారు నీకు మంచి హుందాగా ఒక గౌరవనీయమైన కుటుంబం అని నీకు ఏ విధమైన చర్య తీసుకోలేదు ఆ రోజు నీ కుటుంబం తరఫున. ఈ రోజు అటువంటి మా రాజశేఖర రెడ్డి బిడ్డను నువ్వు సైకోగాడు అన్నాక మా మనం ఖండిస్తున్నాము. బాలకృష్ణ గారు ఇప్పుడే నోరు అదుపులో పెట్టుకో, తలపైన విగ్గు చేతిలో పెగ్గు పెట్టుకొని మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊకుండరు. ఇక్కడ అందరూ జగనన్న అభిమానులే. ఒక జగనన్న అభిమాని, ఒక జగన్ అభిమాని ఈరోజు నేను ఒక్కనే కదా, ఎంతో వేల మంది కోట్ల మంది అభిమానులు ఉన్నారు. మేమల్లా కానీ నిన్ను సైకోగాడు అంటే నీ చెవులు కింద మూతపడి కింద పడి చచ్చిపోతావు. చాలా జాగ్రత్త బాలకృష్ణ గారు. ఎవరే కానీ మా వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మా ఇన్ఛార్జీలు కానీ ఎవరైనా ఏమన్నా తప్పుడు కూతలు కూస్తే మేము ఇప్పటి నుంచి చాలా బలంగా, ఎందుకంటే ఒక యాప్ కూడా మాకు జగన్ ప్రవేశపెట్టాడా దీని నుంచి మేము. నా పేరు దొరబాబు నాయుడు, కర్నూలు జిల్లా వైసీపీ బీసీ ఉపాధ్యక్షులు.